హలో ఫ్రెండ్స్, పోస్ట్ మార్కెట్ రిపోర్ట్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు 30వ తారీఖు సోమవారం. ఈరోజు మన మార్కెట్స్ అనేది తీసుకున్నట్టయితే మార్నింగు కొంతసేపు బాగా బుల్లిష్గా అనిపించినాయి. దాని తర్వాత మళ్ళీ మార్కెట్స్ డ్రాగ్ అయినట్టు మనకి క్లియర్గా తెలుస్తుంది ఫ్రెండ్స్. అయితే దీని వెనక రీజన్ ఏంటి, ఎగ్జాక్ట్గా మార్కెట్స్ ఎందుకు అంతలాగా వోలటైల్గా ఉన్నాయి అండ్ మార్కెట్స్లో అంత ఎందుకు కరెక్షన్ లేదంటే అంత ఫాస్ట్గా పైకి వెళుతున్నాయి అంటే ఫ్రెండ్స్, మేజర్గా చెప్పుకోవాల్సింది ఏంటంటే యూఎస్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఫ్రెండ్స్, 20వ తారీఖు ట్రంప్ గారి ఇనాగ్రేషన్ అనేది ఉంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని US markets, especially emerging markets like China కావచ్చు, ఇండియా కావచ్చు, బ్రెజిల్ వోలటైల్గా కనిపిస్తూ ఉన్నాయి. అయితే అక్కడ రీసెంట్గా డేటా అనేది మనం తీసుకుంటే కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అనేది చాలా తక్కువగా ఉంది. అండ్ ఫ్రెండ్స్, అక్కడ లోకల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంక్వైరీ చేస్తారనమాట, సర్వే చేస్తారు, ఎలా ఉంది ఎకనామీ, స్టేబుల్గా ఉందా, స్ట్రాంగ్గా ఉందా, వీక్గా ఉందా అని చెప్పేసి. చాలామంది ఏంటంటే ఎకనామీ చాలా వీక్గా ఉందని చెప్పేసి ఇవ్వటం అనేది జరిగింది. సో ఇక్కడ కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ అనేది ఒక రకంగా గ్రౌండ్ సర్వే అంటాం కదా, అలాంటిదని చెప్పేసి చెప్పుకోవచ్చు. రీసెంట్గా మనం ఆ డేటా చూసినట్టయితే చాలా వీక్గా రావడం అనేది జరిగింది. సో దీనివల్ల మార్కెట్స్ అనేది కొంత బేరిష్ మోడ్లో ఉన్నాయి. ఇక సెకండ్ రీజన్ వచ్చేసరికి మనం చెప్పుకున్నాం కదా, 20వ తారీఖు ఇనాగ్రేషన్ ఉంది అని చెప్పేసి. డెఫినెట్గా ఏదైనా ఒక ఈవెంట్ ఉన్నప్పుడు ఓకే, దాని అవుట్కమ్ ఎలా అయినా ఉండనివ్వండి, కానీ మార్కెట్స్ ఏంటంటే మేజర్ స్వింగ్ అనేది జరుగుతూ ఉంటుంది, అంటే ఆస్కులేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. అటువంటి ఆస్కులేషన్ అనేది మార్కెట్లో మనం సిగ్నిఫికెంట్గా ఎక్స్పీరియన్స్ అయితే చేస్తూ ఉన్నాం. దాని తర్వాత పాలసీస్ గురించి కూడా కొద్దిగా కన్సర్న్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే ట్రంప్ గారు ఏంటంటే కార్పొరేట్ ట్యాక్స్ కానీ ఇవి తగ్గిస్తా అని చెప్పేసి ప్రామిస్ చేశారు ఎలక్షన్స్ అప్పుడు, క్యాంపెయిన్ అప్పుడు. దాని తర్వాత రెగ్యులేషన్స్, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొద్దిగా సడలిస్తాం, అంటే కస్టమర్ కానీ ఎండ్ యూజర్ కానీ ఎవరైతే ఉన్నారో, లేదంటే లోకల్గా ఉన్న పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి జరిగేటట్టు ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని కొద్దిగా సడలిస్తామని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇన్ఫ్రా మీద ఎక్కువగా స్పెండ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే అక్కడ నిజంగా వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ నిలబెట్టుకుంటారా అనేది కొద్దిగా డౌట్గా ఉంది. అవి ఎగ్జిక్యూట్ చేసి ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ చేస్తారా అనేది కూడా కొంత డౌట్ అనేది కనిపిస్తూ ఉంది. ఈ రీజన్స్ వల్ల మార్కెట్లో ఏంటంటే కొంత అన్సర్టనిటీ అండ్ వోలటాలిటీ అనేది ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇక మనకి కొన్ని స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి ఫ్రెండ్స్, అవి చూద్దాం. అండ్ కొంతమంది బ్రోకరేజ్ సంస్థలు కూడా కొన్ని స్టాక్స్కి అప్గ్రేడ్ అయితే చేశారు. ఓవరాల్గా సెక్టార్ పర్ఫార్మెన్స్ అనేది మనం తీసుకున్నట్టయితే హెల్త్ కేరు, ఫార్మా, IT బాగానే ఉంది. Of course consumer goods, Nifty consumer durables దాకా గ్రీన్లోనే క్లోజ్ అయినాయి స్లైట్గా. అయితే ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో మనం అబ్జర్వ్ చేస్తున్నాం IT కావచ్చు, ఫార్మా కావచ్చు బుల్లిష్గా కనిపిస్తూ ఉన్నాయి, హెల్త్ కేర్ కానీ ఇవి కానీ. అండ్ దాని తర్వాత మీడియా అండ్ ఎంటర్టైన్మెంటు Construction, automobile, metals, of course ఏంటంటే పిఎస్యు బ్యాంక్స్ కొద్దిగా అండర్ ప్రెషర్లో అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇది బ్రాడర్ పిక్చర్లో. ఈ మధ్యకాలంలో ఫ్రెండ్స్ మనం చూసుకున్నట్టయితే ఐపీఓస్ అనేది సిగ్నిఫికెంట్గా వస్తున్నాయి. ముఖ్యంగా ఎస్ఎంఈ కేటగిరీ అనమాట. ఎస్ఎంఈ ఇంతకుముందు ఎలా ఉండేదంటే అన్రెగ్యులేట్ ఉండేది. అందుకని సెబీ ఏం చేసిందంటే దాన్ని కూడా కొద్దిగా రెగ్యులేట్ చేసి వాటికంటూ చిన్న చిన్న కంపెనీలు కదా ఇవి, వాటికంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఒక ఫ్రేమ్ వర్క్ అనేది డిజైన్ చేసింది. ఓకే, దాని తర్వాత ఐపీఓస్ అనేది లిస్ట్ అవుతూ ఉన్నాయి. లిస్ట్ అయిన దగ్గర నుంచి కూడా హెవీగా ఓవర్ సబ్స్క్రిప్షన్ జరుగుతుంది. లిస్ట్ అయిన తర్వాత కూడా అక్కడ మల్టీ బ్యాగర్ రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ వస్తూ ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఇంట్రెస్ట్ డేటా అనేది రిలీజ్ అయింది. ఇది చూస్తే మనకి మైండ్ బ్లోయింగ్ అనమాట సీరియస్గా చెప్పాలంటే. ఎందుకంటే గ్లోబల్గా ఎన్నో కంట్రీస్ మీద చూస్తే ఓవరాల్గా బిఎస్సిలో లిస్ట్ అయిన ఎస్ఎంఈ ఐపీఓస్ ఉన్నాయి కదా, వాటికి ఒక ఇండెక్స్ క్రియేట్ అయింది. అది 135% రిటర్న్ అనేది జనరేట్ చేసింది. ఓకే, సింపుల్గా మనం లాస్ట్ అంటే 2024 స్టార్టింగ్ నుంచి ఈ ఎస్ఎంఈలో ఇన్వెస్ట్ చేసుకున్న మనకి ఈ పాటికి ఏంటంటే 135% రిటర్న్ అనేది జనరేట్ చేసినట్టు అనమాట. Of course bitcoin 121% return generate చేస్తే దాన్ని డామినేట్ చేస్తూ ఏంటంటే ఐపీఓ ఇండెక్స్ అనేది అవుట్ పర్ఫామ్ చేసిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే 2025లో కూడా ఈ దూకుడు అంటే ఈ యొక్క డిమాండ్ అనేది కంటిన్యూ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్ వీటికి ఎందుకు అంత క్రేజు అంటే ఫ్రెండ్స్ అవి చాలా చిన్న కంపెనీలు. ఓకే, అవి కన్నా మంచి కంపెనీలుగా డెవలప్ అయినాయి అనుకోండి, అప్పుడు ఆ రిటర్న్ అనేది పెద్ద అమౌంట్ అయిపోతుంది. బట్ ఫెయిల్యూర్ రేటు కూడా అదే విధంగా ఉంటుంది. ఎందుకంటే ఇవి ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఏం లేదు. బట్ చిన్న చిన్న స్టార్టప్ కంపెనీస్ అలాగా కొన్ని అయితే ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉన్నాయి. బట్ అవి కనుక క్లిక్ అయ్యి పెద్ద కంపెనీలాగా అవతరించినాయి అనుకోండి, లైక్ హెచ్డిఎఫ్సి బ్యాంక్, టీసీఎస్, ఇన్ఫోసిస్ లాగా ఆ పెట్టిన అమౌంట్ అనేది చాలా మల్టీఫోల్డ్ అవుతుంది. ఓకే, ఎనీహౌ రిస్క్ రివార్డ్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయింది. చాలామంది రిటైలర్స్ పార్టిసిపేషన్ కావచ్చు, పెద్ద పెద్దోళ్ళు చాలామంది దీంట్లో క్లియర్గా పార్టిసిపేట్ చేస్తున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇక అదానీ ఎంటర్ప్రైజెస్ స్టాక్ వచ్చేసరికి 7% అనేది ఇంక్రీజ్ అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే వెంచూరా సెక్యూరిటీస్ ఏం చేశారంటే దీనికి టార్గెట్ ప్రైస్ 3,801 రూపాయి అనేది ఇవ్వడం అనేది జరిగింది. సో ఇప్పుడు ఈ ప్రైస్ ఎక్కడుందంటే మనకి 2,000 అప్రాక్సిమేట్గా 600 దగ్గర ట్రేడ్ అవుతుంది. సో హ్యూజ్ ఇంకా ఇక్కడ నుంచి కూడా అప్సైడ్ అనేది పొటెన్షియల్ కనిపిస్తుంది కాబట్టి సో ఈ స్టాక్ అనేది పాజిటివ్గా రియాక్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఐపీఓ అయిన తర్వాత ఓలా ఎలక్ట్రిక్ మంచి రిటర్న్స్ ఇచ్చింది. ఒక 3-4 డేస్ మంచి ర్యాలీ అనేది కనబరిచింది. అక్కడ నుంచి కూడా మళ్ళీ బ్యాక్ అయిపోయింది. అది ఫ్రెండ్స్ అగైన్ ఈరోజు 3% అనేది డ్రాప్ అయిపోయింది. ఎందుకంటే హయ్యర్ లెవెల్లో ఉన్న ఎంప్లాయీస్ అంటే మేనేజ్మెంట్ లెవెల్లో ఉన్న వాళ్ళు రిజైన్ చేస్తూ ఉన్నారు. సో డెఫినెట్గా ఏదో ఒక మనకు తెలిసిన రీజన్ కావచ్చు, తెలియని రీజన్ కావచ్చు, ఇన్బిల్ట్గా ఉండి ఉండొచ్చు. That is the reason ఏంటంటే కొద్దిగా మార్కెట్ అనేది నెర్వస్గా ఉంది, అందుకని స్టాక్ అనేది 3% డ్రాప్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇన్వెస్టెక్ అనే బ్రోకరేజ్ సంస్థ ఏం చెప్తుందంటే ఫ్రెండ్స్, జేఎస్డబ్ల్యూ ఎనర్జీ వాళ్ళు O2 power అనే కంపెనీని ఎక్వైర్ చేయడం అనేది జరిగింది. సో ఆ కంపెనీని వీళ్ళు ఎక్వైర్ చేయడం వల్ల జేఎస్డబ్ల్యూ స్టీల్కి పాజిటివ్గా ఉంటుంది అని చెప్పేసి ఒక పాజిటివ్గా వీళ్ళు కామెంటరీ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందుకని ఆ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది బుల్లిష్గా ఉంది.
ఇక రీసెంట్గా సెనోర్స్ ఫార్మాస్యూటికల్స్ అనేది ఐపీఓ అయింది అండ్ లిస్ట్ అయింది. లిస్ట్ అవడంతోనే 53% ప్రీమియంలో లిస్ట్ అయిందనమాట. అంటే మంచి రిటర్న్ వచ్చింది. ఒకవేళ 1 లక్ష ఇన్వెస్ట్ చేసుకున్నారనుకునే వాళ్ళకి 50,000 ప్రాఫిట్ అనేది వచ్చినట్టు అర్థమైంది. ఇక ఐఓఎల్ కెమికల్స్ అనేది మనం తీసుకున్నట్టయితే ఈ స్టాక్ అనేది స్టాక్ స్ప్లిట్ అనేది అనౌన్స్ చేశారనమాట. బోర్డు ఏంటంటే అప్రూవ్ చేసింది, అందుకని ఈ స్టాక్ అనేది 5% అనేది పెరగటం జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ చాలా స్టాక్స్ ఉన్నాయి. ఒకవేళ మీరు చదువుతానంటే కూడా నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. పెద్ద పెద్ద వాళ్ళు ఏం చేశారంటే కొన్ని కంపెనీలకి రేటింగ్ అనేది ఇచ్చారన్నమాట. అంటే దీన్ని యాడ్ చేసుకోండి, దీన్ని హోల్డ్ చేయండి. అట్లాగా మనం చూసుకున్నట్టయితే జేపీ మోర్గాన్ చోళమండల ఇన్వెస్ట్మెంట్ మీద ఏం చేసిందంటే ఓవర్ వెయిట్ అనేది ఇచ్చింది. దీని టార్గెట్ ఏంటంటే 1550 ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉంది. అయితే ఓవర్ వెయిట్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, అంటే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నా దగ్గర ఒక 10 షేర్లు ఉన్నాయనుకోండి, ఓవర్ వెయిట్ అంటే ఇంకొంచెం మీరు యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే బుల్లిష్గా ఉన్నామని చెప్పేసి చెప్తూ ఉంది. దాని తర్వాత ఇన్వెస్టెక్ జేఎస్డబ్ల్యూ మీద ఏం చెప్తుందంటే హోల్డ్ చేయమంటుంది. అంటే హోల్డ్ అంటే మీ దగ్గర ఏదైనా షేర్స్ ఉంటే మాత్రం హోల్డ్ చేయండి, ఇప్పుడే ఎగ్జిట్ అవ్వద్దు, ఇప్పుడే యాడ్ చేయొద్దు అన్నట్టు అర్థం చేసుకోవచ్చు. దీన్ని మనం ఒక న్యూట్రల్గా స్టాండ్స్లో కన్సిడర్ చేయొచ్చు. అదేవిధంగా మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు జేఎస్డబ్ల్యూ ఎనర్జీ మీద ఏం చెప్తున్నారంటే బై చేయమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దీని యొక్క టార్గెట్ ప్రైస్ 810 అనేది ఇచ్చారు. చూడండి, ఇక్కడ రెండింటికి కూడా కాన్ఫ్లిక్ట్ అనేది కనిపిస్తుంది. ఇన్వెస్టెక్ జేఎస్డబ్ల్యూ ఎనర్జీ మీద ఏం చెప్తుందంటే హోల్డ్ చేయమని చెప్పేసి చెప్తూ ఉంది అండ్ టార్గెట్ ఏమో 675 అంటుంది. మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు ఏంటంటే సేమ్ స్టాక్ మీద 810 టార్గెట్తో ఏంటంటే బై చేయమని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక మోతీలాల్ ఓస్వాల్ వాళ్ళు ఇప్కా ల్యాబ్స్ మీద బైకాల్ అనేది ఇచ్చారు. సో టార్గెట్ కూడా మెన్షన్ చేశారు 1980 ఉంటుందని చెప్పేసి. ఎనీహౌ బైకాల్ అన్నా అండ్ బుల్లిష్ అన్నా ఓవర్ వెయిట్ అయినా ఈ మీనింగ్ ఏంటంటే ఆ స్టాక్స్ని మనం బై చేసుకోవచ్చు అని చెప్పేసి అర్థం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇవి చాలా స్టాక్స్ ఉన్నాయి, ఇవన్నీ మనం చేస్తూ పోతే మనకి టైం ఇదైపోతుంది. నేను ఈ లింక్ ఏంటంటే టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను, లేదంటే మీరు డైరెక్ట్గా మనీ కంట్రోల్ అనే దానికి వెళ్ళి కూడా ఈ యొక్క లింక్ అనేది చూసి అక్కడ నుంచి ఒకసారి చదవండి దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో అట్లీస్ట్ కొనకపోయినా ఏంటంటే మనం ఆ స్టాక్స్ ఏమేమి ఉన్నాయి, మనకు సంబంధించిన స్టాక్స్ ఉన్నాయా, ఇలా కూడా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. వాళ్ళ కామెంటరీ ఏంటి, వాళ్ళు ఎందుకు బుల్లిష్గా ఉన్నారు లేకపోతే ఎందుకు బేరిష్గా ఉన్నారు అట్లా అర్థమవుతుంది. ఇక ఐపీఓస్ కేటగిరీ మనం చూసుకున్నట్టయితే 26వ తారీఖు ఏంటంటే ఇది బిడ్డింగ్ అయింది. అన్యా పాలిటెక్ ఫర్టిలైజర్స్ లిమిటెడ్ అనేది ఇది ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. డెఫినెట్గా ఓవర్ సబ్స్క్రిప్షన్ అనగానే మనకి ఎస్ఎంఈ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. 153 టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరిగింది. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకి 1,30,000 అనేది అవసరం అవుతుంది. అయితే ఫ్రెండ్స్, ఇదేంటంటే ఈరోజు సబ్స్క్రిప్షన్ అనేది క్లోజ్ అయిపోయింది, ఈరోజు 30th కదా. Okay fine. Anyhow 150 times అంటే it's over subscription అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక సిటీ కెమ్ ఇండియా లిమిటెడ్ అనేది కూడా ఇది ఎస్ఎంఈ బోర్డు ఐపీఓ 27వ తారీఖు ఓపెన్ అయిపోయింది, రేపు క్లోజ్ అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఆల్రెడీ 110 టైమ్స్ ఏంటంటే ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది జరిగింది. ఇవన్నీ ఓవర్ సబ్స్క్రిప్షన్ జరుగుతుందంటే ప్రాబ్లీ మనం ఒక లిస్టింగ్ గెయిన్స్ కానీ అట్లా స్ట్రాంగ్ డిమాండ్ ఉంది అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు సింపుల్గా. అండ్ అనదర్ ఎస్ఎంఈ స్టాక్ వచ్చేసరికి టెక్నికెమ్ ఆర్గానిక్స్ లిమిటెడ్ అనేది ఇది 31వ తారీఖు అంటే రేపు ఓపెన్ అవుతుంది, 2వ తారీఖు క్లోజ్ అవుతుంది. ఇది కూడా మనకి ఇన్వెస్ట్ చేయాలంటే దీంట్లో అప్లై చేయాలంటే 1,04,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఇక నెక్స్ట్ మెయిన్ బోర్డు ఐపీఓ వచ్చేసరికి ఇండో ఫార్మ్ ఎక్విప్మెంట్ లిమిటెడ్ 31 అంటే రేపు ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్, సెకండ్ అండ్ క్లోజ్ అవుతుంది. దీంట్లో మనం అప్లై చేసుకోవాలంటే కూడా జస్ట్ 14,076 రూపాయలు అనేది మనకు ఉంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మనకి 1వ తారీఖు అంటే జనవరి 1న మనకి Leo dry fruits and spices అనేది ఎస్ఎంఈ అనమాట. ఇది కూడా 1వ తారీఖు ఓపెన్ అవుతుంది, 3rd close అయిపోతుంది. దీంట్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు 1,02,000 రూపాయలు అనేది అవసరం అవుతుంది. ఈ టోటల్గా ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఎలా ఉంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. మనం చూసుకున్నట్టయితే నిఫ్టీలో 2 జనవరి ఎక్స్పైరీ ఉంది. వీక్లీ చూస్తే పుట్ కాల్ రేషియో అనేది 0.75 అనేది చూపిస్తుంది. అంటే ఒకటి కంటే తక్కువ ఉంది కాబట్టి మార్కెట్ కొద్దిగా బేరిష్ వ్యూలో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. మనం బేరిష్ వ్యూ అని ఎందుకు అంటున్నామంటే వీళ్ళు ఎక్కువగా కాల్స్ అనేది సెల్ చేస్తున్నారు. Okay, of course market second half కిందకి వెళ్ళింది కాబట్టి ఆ సెంటిమెంట్తో వాళ్ళు కిందకి వెళ్ళటం అనేది జరిగింది. I mean calls అనేది సెల్ చేయడం జరిగింది. ఇక ఫ్రెండ్స్ మనకి మంత్లీ ఎక్స్పైరీ బ్యాంక్ నిఫ్టీ అనేది తీసుకున్నట్టయితే పుట్ కాల్ రేషియో అనేది 0.99 అనేది చూపిస్తుంది. అంటే ఒక బ్యాలెన్స్డ్గా ఉందన్నమాట. బట్ లైట్గా ఏంటంటే బేరిష్గా ఉంది, కానీ ఇది మనం బేరిష్ అని చెప్పలేం. బట్ గ్రాఫికల్గా చూస్తే ఫ్రెండ్స్ మనకి ఎట్ the money దగ్గర ఎక్కువగా కాల్సే సెల్ చేస్తున్నారు. చూడండి, నేను ఎందుకు అంటున్నానంటే పెద్ద పెద్ద టవర్స్ కాల్స్ దగ్గర కనిపిస్తున్నాయి కానీ పుట్స్ అయితే కనిపించట్లేదు అనమాట. ఓకే, పుట్స్ ఎక్కడో 42,500 దగ్గర సెల్ చేస్తున్నారు. ఇంకా మనకు ఒక 800 పాయింట్లు డిస్టెన్స్ ఉంది. సో ఎనీహౌ బ్రాడర్ పిక్చర్లో మనకి స్లైట్గా ఒక బేరిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఇండియా విక్స్ అనేది చూడండి ఫ్రెండ్స్, వోలటాలిటీ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయింది. అగైన్ ఈరోజు చూసుకున్నట్టయితే 5% అనేది ఇంక్రీజ్ అయింది. దీనివల్ల మార్కెట్లో వోలటాలిటీ ఉంటుంది. అంటే ఏంటంటే ఫ్రెండ్స్ మార్కెట్ సిగ్నిఫికెంట్గా పైకి వెళ్తుంది, మళ్ళీ కిందకు వస్తుంది అనమాట, మళ్ళీ పైకి వెళ్తూ ఉంటుంది. అందుకని ఇంపార్టెంట్ లెవెల్స్ ఏమున్నాయి అనేది చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇటువంటప్పుడు మనం ట్రేడ్ చేయాలి అనుకుంటే కూడా సింపుల్గా మీరు సూపర్ ట్రెండ్ ఇండికేటర్ అనేది ఫాలో అవ్వచ్చు. ఎందుకంటే ఇండియా విక్స్ అనేది రైజ్ అయినప్పుడు పెద్ద మూమెంట్స్ వస్తాయి కాబట్టి సైడ్ వేస్ ఉండదు కాబట్టి మనకేంటంటే సూపర్ ట్రెండ్ కానీ లేకపోతే సింపుల్గా మీరు 921 ఈఎంఏ కానీ క్రాస్ ఓవర్స్ కానీ సింపుల్గా కొంచెం అడాప్ట్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇక యుఎస్ మార్కెట్స్ అయితే అండర్ ప్రెషర్లో ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. డాలర్ ఇండెక్స్ కూడా కొద్దిగా స్లిప్ అవుతూ వస్తుంది. అండ్ నిఫ్టీ అనేది మనం తీసుకున్నట్టయితే నెక్స్ట్ ఏ లెవెల్ ఉండొచ్చు అన్న విషయం మనం చూస్తే, సో ఫ్రెండ్స్ యాక్చువల్ ఏంటంటే గ్యాప్ అయితే మిగిలిపోయింది నిఫ్టీలో. ఆ గ్యాప్ ఫిల్ చేస్తుందేమో అనుకున్నాం కానీ వెళ్ళలేకపోయింది. అరౌండ్ 23,900 దాకా వెళ్ళగానే ఇమీడియట్గా సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయిపోయారు. బట్ ఫ్రెండ్స్ మనకి ఇక్కడ ఏంటంటే ఒక Inverted head and shoulder pattern లాగా అనిపిస్తుంది. చూడండి ఇక్కడ left shoulder, head, right shoulder. Anyhow ఇదైతే మనకి నెక్ లైన్ అనమాట. నెక్ లైన్ వచ్చేసరికి 23,350 దగ్గర కనిపిస్తుంది. ఎందుకంటే ఈ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు సపోర్ట్ తీసుకుంది, ఈ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ బాయర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయ్యారు. సో చిన్నగా ఈ లెవెల్కి ఏమైనా వస్తుందేమో చూద్దాం. ఓకే, అండ్ బ్యాంక్ నిఫ్టీలో ఏం జరిగిందంటే కొంచెం బుల్లిష్ స్టాన్స్లో మూవ్ అయింది ఈరోజు బ్యాంక్ నిఫ్టీ. అండ్ చూడండి ప్రీవియస్గా ఏదైతే గ్యాప్ ఉందో గ్యాప్ని ఫిల్ చేసింది. అంటే ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే ఇది విక్ టు విక్ గ్యాప్ అనమాట. ఆల్మోస్ట్ ఆ గ్యాప్ ఫిల్ చేయడానికి పైకి వెళ్ళి అక్కడ వెళ్ళగానే వెంటనే ఏంటంటే రిజెక్షన్ అనేది జరిగింది. 52,000 లెవెల్ని అట్లా టచ్ చేయబోయింది, వెంటనే సెల్లర్స్ అనేవాళ్ళు యాక్టివేట్ అయిపోయారు. ఎనీహౌ మనం చూసినట్టయితే ప్రస్తుతానికి దీంట్లో కూడా హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ అయితే కనిపిస్తుంది. Left side shoulder and head, right side shoulder అనేది కనిపిస్తుంది. ఈ నెక్ లైన్ అనేది మల్టిపుల్ టైమ్స్ అనేది సపోర్ట్ తీసుకుంది ఫ్రెండ్స్. ఈ లెవెల్ వచ్చేసరికి 49,777. రఫ్గా ఏంటంటే ఒక 50,000 మార్క్ అనేది మనం డౌన్ సైడ్ ప్రాబ్లీ ఎక్స్పెక్ట్ చేయొచ్చేమో అనిపిస్తూ ఉంది. బట్ ఇది ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్. ఇక ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఫ్రెండ్స్ మనకి యూఎస్ మార్కెట్స్ వాలటాలిటీ అనేది ఇండియన్ మార్కెట్స్ కూడా పడుతూ ఉందన్నమాట. వాళ్ళు ఎటువంటి డెసిషన్స్ తీసుకుంటారు, టారిఫ్ వార్ జరుగుతూ ఉంది, ఇన్ఫ్లేషన్ పెరిగే అవకాశం ఉంది. అండ్ ఒకవేళ అక్కడ కార్పొరేట్ ట్యాక్స్ అనేది తగ్గిస్తే కూడా కొన్ని IT కంపెనీలు, కొన్ని ఫార్మా కంపెనీలు బెనిఫిట్ తీసుకునే అవకాశం ఉంది. దీన్నంతా దృష్టిలో పెట్టుకుని మార్కెట్లో వాలటాలిటీ అనేది మనందరం కూడా ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సో 28th దాకా మార్కెట్లో కొద్దిగా వాలటాలిటీ ఉండొచ్చు అని చెప్పేసి మనకి ఈ యొక్క విక్స్ ఇండికేటర్స్ అనేది చెప్తూ ఉన్నాయి. ఇది ఫ్రెండ్స్ పోస్ట్ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. ఫ్రెండ్స్ మన ఛానల్లో కంటెంట్ అనేది మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. ధన్యవాదాలు.